ఇది మహాదేవరాయ టెంపుల్ మచ్చ, విజయనగర స్టైల్. ఇది చూడండి, మనం ఖచ్చితంగా గండికోట పోవాలా. పద, మొత్తం డీటెయిల్స్ అయితే ఇస్తాయి ఈ వీడియోలో నీకు. స్టార్టింగ్ 3 కిలోమీటర్స్ దూరంలోనే టోల్ ఫీజు అయితే ఛార్జ్ చేస్తారు. పర్ పర్సన్కి 30 ఉంటుంది. రూట్ అనేది సపరేట్గా మెన్షన్ చేస్తాం మచ్చ, ఎందుకంటే మోటో వ్లాగ్ కదా, అది కొంచెం సపరేట్ కాన్సెప్ట్. సో అది సపరేట్ వీడియో అయితే పెడతా. పర్లేదు, వాయిస్ అయితే నీట్గా ఉంటుంది. మొత్తం సెటప్ అయితే రెడీగా ఉంది. సరే, ఇంట్రెస్ట్ ఉన్న తర్వాత చూడండి. ఓకే మచ్చా, ఫస్ట్ థింగ్ ఫస్ట్, బండి అయితే పార్కింగ్లో పెట్టు. పోలీసులు అయితే లోపలికి ఏం తీసుకుని పో, లోపలికైతే ఎలా ఉంది. అక్కడ టోల్ ఫీజు కూడా అంతే, కావాలంటే బ్లఫ్ చేయొచ్చు. సో రైట్ సైడ్ బోర్డు ఉంది కదా, అందులో చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి. మొత్తం చూసిపోయినామంటే నీకు బొక్క పడ్డట్టే. చూడాల్సినవి కొన్ని ఉన్నాయి, మూడు మూడు నాలుగు కంటే ఎక్కువ లేదు. ఫస్ట్ది మహాదేవరాయ టెంపుల్, కొంతమందికి ఎలవ లేదనుకుంటా. నెక్స్ట్ది మసీదు, కోనేరు, రంగనాయక టెంపుల్, గ్రానరీ కూడా పెద్దగా ఉంది. తర్వాత వ్యూ పాయింట్కి అయితే వెళ్ళిపో. స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ నీకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది మచ్చా. దండం అయితే పెట్టుకో మనస్ఫూర్తిగా, ఎందుకంటే మొత్తం ఆయనే కాబట్టి ఆయనే చూసుకుంటాడు. ఇదే ఎంట్రన్స్ మచ్చా. పోతుంటేనే జైల్లోకి పోతున్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. నీకు ఎట్లుందో చెప్పండి. చుట్టూ గోడలు, గోడల మధ్యలో ఊరు. కొంచెం యూనిక్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. మనం ఎప్పుడు వెళ్ళినా కానీ కొంచెం జనాలు దూరంగా ఉంటారు, కానీ ఇక్కడైతే అది కాదు. కొంచెం గోడల మధ్యలోనే వ్యూ పాయింట్స్ ఉన్నాయి, వ్యూ పాయింట్స్లోనే ఊర్లు అయితే ఉన్నాయి. ఇగో చూసినావు కదా, లోకల్ అయితే పోయింది వ్యూ పాయింట్. స్టార్టింగ్లోనే మినీ చార్మినార్ అయితే తగులుతుంది మచ్చ. తాగుబోతులకు మంచి అడ్డ అని చెప్పుకోవచ్చు. తర్వాత కోనేరు, దాని తర్వాత రైట్ సైడ్ తగులుతుంది. కొంచెం ఇప్పుడు వాటర్ లేవు కాబట్టి పర్లేదు. ఇదే మనం చూడాల్సి అనుకున్న టెంపుల్, రంగనాయకుల టెంపుల్ అనమాట. ఎంట్రన్స్ బాగుంటుంది. లోపల గుడిలో దేవుడు కానలేదు మచ్చ. లోపలికి పోయిన తర్వాత నాకు అది కొంచెం సాడ్ అనే చెప్పాలి. బట్ ప్రతి పిల్లర్ మీద అయితే ఒక్కొక్క స్టోరీ ఉంటుంది, అది మొత్తం చూసేయండి. మ్యాక్సిమం కృష్ణుడి గురించి, రాముడి గురించి ఉంటుంది. ఇక్కడ తాగిపోకండి మచ్చా. రైట్ సైడ్ మరొక చిన్న మండపంలా ఉంటుంది, అక్కడ కూడా పోండి, అక్కడ చాలా ఇంపార్టెంట్. ఇదే వ్యూ పాయింట్ అనమాట. వ్యూ అయితే అదిరిపోయింది. ఫోటోల కోసం అని చెప్పేసి మరి ఎడ్జ్ మీదకి అయితే పో మాకు, జారి పడ్డామనుకో కథం, కేల్ కథం. మంచిగా ఫోటోలు వీడియోలు అయితే తీసుకో. తర్వాత మహాదేవరాయ టెంపుల్కి వెళ్ళాలన్నమాట. దారి అయితే నేను చెప్పను మచ్చా, నీకైతే గోపురం కనపడుతుంది, అక్కడి నుంచి దారి నువ్వే ఎత్తుక్కోవాలి, ఎందుకంటే అంత మేజర్ దారి అయితే ఏం లేదు. సైడ్ పిల్లర్స్ మీద ఉన్న డీటెయిల్స్ అసలు మిస్ అవ్వద్దు మచ్చా. ఇదే పవర్ఫుల్ బంధనం, నాగబంధనం, విరుగుడు, గరుడ మంత్రం. మరో రెండు కూడా ఉన్నాయి, చూపిస్తా. ఇదే పత్రబంధం, దీనికి విరుగుడు వాయు మంత్రం. ఇదే పక్ష మంత్రం, దీనికి విరుగుడు వృక్ష మంత్రం అనుకుంటా, ఐడియా లేదు. సో నీకు ఐడియా ఉంటే కింద చెప్పు. ఏమే దర్పణ సుందరి మేకప్ చూసి ఎట్లాగేసిందో. సో ఇట్లాగే ఒక పిల్లర్ మీద మేజర్ విష్ణు మేజర్ 4 అవతారాస్ ఉంటాయి కదా, జంతు రూపంలో మొత్తం అయితే ఉంటాయి. సో చూసేసాయి. ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి.